Andhra Pradesh రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న ఏకైక పథకం ఆడబిడ్డ నిధి పథకం. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తామంటూ సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా పొందుపరిచారు ఈ పథకాన్ని. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకి విధి విధానాలు అయితే ఖరారు కావాల్సి ఉంది. దాంతోపాటు దీనికి సంబంధించిన మొదటి లిస్టు, ఆ రెండు కొత్త రూల్స్ ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒకసారి వివరాల్లోకి వెళితే, ప్రతి నెల కూడా అర్హత కలిగి ఉన్న యువతి మరియు పెళ్ళైన మహిళలకు తప్పనిసరిగా ఈ నెలవారీ పదిహేను వందల రూపాయలు ఖర్చుల నిమిత్తం, వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం ఆర్థికంగా సాయం చేస్తామంటూ మనకి ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అయితే మనకి సూపర్ సిక్స్ పథకాల్లో సూపర్ గ్యారంటీగా ఒకటైతే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే జరిగాయి. సో బడ్జెట్ కేటాయింపుల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులను కూడా పొందుపరచడంతో త్వరలోనే ఈ పథకం అమలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ముందుగా ఎవరైతే ఈ అర్హత కలిగి ఉంటారో తప్పనిసరిగా మహిళలందరూ కూడా
ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హతలు, ప్రమాణాలు అయితే ఒకసారి చూద్దాం. ఆడబిడ్డ నిధి యోజన నుంచి ప్రభుత్వం ద్వారా ప్రయోజనాలు పొందాలంటే మహిళలు తప్పనిసరిగా ఈ అర్హతలు అయితే కలిగి ఉండాలి. ముందుగా వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మాత్రమే, యువతులకు మాత్రమే ఈ ప్రభుత్వం ఈ పథకం అనేది అమలు కాబోతుంది. ఈ పథకం రాష్ట్ర మహిళలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఉద్దేశించబడింది. ఆంధ్రప్రదేశ్లో నివాసితురాలై ఉండాలన్నమాట. ఇక ఆదాయం అనేది నిర్దిష్ట ఆదాయ ప్రమాణాలు పూర్తిగా ఉండాలి. ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన మహిళలను లక్ష్యంగా చేసుకొని అవసరం వారికి మద్దతుగా ఇవ్వాలని ప్రభుత్వం విస్తృత లక్ష్యానికి అనుగుణంగా ఉంటుంది. అవసరమైన పత్రాలు ఒకసారి చూసినట్లయితే తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. గుర్తింపు మరియు ప్రభుత్వ సేవలతో లింక్ చేయడానికి కీలకమైన పత్రం ఈ ఆధార్ కార్డు. రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఇది దరఖాస్తుదారు యొక్క ఆర్థిక స్థితిని ధృవీకరించడంలో సహాయపడుతుందన్నమాట. ఇక పుట్టిన తేదీ ధృవీకరణ కోసం పైన పేర్కొన్న వాటిల్లో ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ తప్పనిసరిగా అయితే ఉండాలన్నమాట. మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఈ డబ్బులు అనేవి రావాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ ఉంటుందో దానికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇక ఆధార్ కార్డుకి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దానికి ఓటీపీలు కానీ వెరిఫికేషన్ కోసం వస్తాయి. దాంతోపాటు మీకు ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరాలంటే తప్పనిసరిగా సమాచారం కోసం మీకు ఈ ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండవలసి ఉంటుంది.